The situation అయితే నాకేం చేయాలో తెలియదా, ఇది పరిస్థితి అయితే. అన్నీ చాలా ట్రై చేసాం, ఏలూరు తిరిగాం, విజయవాడ తిరిగాం, అన్నీ తిరిగాం. ఫైనల్గా మాకు మేబీ స్టార్టింగ్లో చెప్పా, హాస్పిటల్ ఎక్స్పీరియన్స్ అయితే తెలియదు, ఏది నాలెడ్జ్ లేదు, ఇంట్లో వాళ్ళకి లేదు, ఎవరికి లేదు లిటరల్లీ. సో ఇంకొంచెం ఏదైనా ముందు తెలుసుంటే ఇలాంటి సిచ్యువేషన్ అయితే రావు. లిటరల్లీ ఈ పెయిన్ అనేది ఎంత బాధాకరమైనదంటే ఒక్కరికి చెప్పుకోలేరు, ఒకరికి చెప్పలేము, చెప్పుకోలేరు, అంత బాధ అది. ఆ బాధను కూడా భగవంతుడు భరించే శక్తినోడుగా బాధనిస్తాడు. అలా మా అమ్మని చూస్ చేసుకున్నట్టున్నారు. లిటరల్లీ ఎంత పెయిన్ అనిపిస్తుంది అంటే, ఎలా ఉండే మనిషి ఎలా అయిపోయిందంటే చూస్తేనే చాలా డిఫరెంట్ లుక్ వచ్చింది. ఏదో అనుకున్నాం, చాలా అనుకున్నాం, అన్నీ అనుకున్నాం, కానీ 2026 ఇంత వరస్ట్ అండ్ ఇలా క్యారీ ఫార్వర్డ్ అవుద్దని అయితే అనుకోలే. ఏం చేయలేని సిచ్యువేషన్. అందుగా వీడియో. అమ్మా మంచినీళ్ళు తాగుతావా? అమ్మా మంచినీళ్ళు. సో ప్రతిరోజు ఇంకా నాకు ఇలాగే అనిపిస్తుంది ఏంటో. మా అమ్మ నేనైతే చిన్నప్పటి నుంచి నాకు చాలా వండి పెట్టేది కదా, నా కోసం అట్లేసేది, బజ్జీలు అన్నీ చేసేది. చాలా అనుకున్నా. వీడియో మా అమ్మకి నేను వీడియో తీయడం అంటే చాలా ఇష్టం. ఎప్పుడు తీ తీ అంటది. ఎందుకంటే నేను హైదరాబాద్లో ఉన్న వీడియోలు చూసేది బాబు, నేను ఎలా ఉన్నాను, ఏం చేస్తున్నానని.
ఇంత పెయిన్ బయట మేము సినిమాల్లో చూసేవాళ్ళం, లిటరల్గా ఎప్పుడు ఇలా చూడాల. మా అమ్మకు కూడా తెలియదు ప్రాబ్లం. ఇంకా బతుకుదామనే ఆశ. అమ్మా బతుకుదాం అనే ఆశ, ఎందుకంటే నా పెళ్ళి చేయాలి, నా పెళ్ళి చేయాలిగా, నా పెళ్లి సామాన్లు చూడాలి, చెయ్యాలి, అండ్ అందరినీ ఎత్తుకోవాలి. ఫ్యూచర్ ప్రొడక్షన్స్ ఎలా ఉంటాయంటే మా నాన్న ఎక్స్పెక్ట్ చేయ ప్రతి ఇల్లు అందుకే బాగా చెప్పించింది. ఎక్కడ ఉందా ఫ్యాన్ వేస్తేనేమో చలి తట్టుకోలేరు. ఇంకెలా నైట్ అయితే లిటరల్లీ అరుపులు, క్రై. బాధ ఏంటంటే మన తెలియని బాధ వాళ్ళకి తెలియదు, ఇది ఒక నరకం లిటరల్లీ. అది భగవంతుడే ఎవరికి ఇవ్వకూడదు అంత పెయిన్, అంత బాధ ఎవరికి ఇవ్వకూడదు. ఇక ఈ వీడియో అయినా మా అమ్మ కోసం చేస్తున్నా. అమ్మ ఇదిగో వీడియో చూడు, వీడియో అన్నావుగా అమ్మా. తీనా వద్దా వీడియోలు మానేనా? తీనా నువ్వను అమ్మా. మాట కూడా ఆగిపోయింది మెల్లమెల్లగా. So day by step step ఎలా ఉన్నాయంటే తిండి ఆగిపోతుంది, మాట ఆగిపోతుంది, నడక ఆగిపోతుంది. కానీ ఇంకా మా అమ్మ అయితే స్ట్రాంగ్, పాపం చాలా స్ట్రాంగ్. దాదాపు ఫుడ్ తిని 30 డేస్ అవుతుంది సరిగ్గా ఫుడ్ తిని, సరిగ్గా కాదు ఫుడ్డే తిని. ఈ 30 డేస్ నుంచి ఫ్లూయిడ్స్, అదైనా జావా, పాలు, వాటర్, ద్రాక్ష రసం ఇలాంటి, దానిమ్మ రసం అలాంటి. వీడియో వాటర్ తాగుతావా? సరే వాటర్ పోస్తా. సో లిటరల్లీ ఆను కొద్దిగా ఆను అమ్మా, ఆను ఆను తాగు, కొద్దిగా వాటర్ తాగు అమ్మా, తాగు ఆను నా కోసం.
ఈ సిచ్యువేషన్. కొద్దిగా ఆను, తగ్గిద్ది, నొప్పి తగ్గిద్దాను. ఆను వాటర్, ఈ వాటర్ ఆను, ఇటు తిరిగాను అమ్మా, కొద్దిగా ఆను, ఇటు తిరిగాను, వాటరే తాగట్లా. వెయిట్ అంతే ట్రై చేసిన వాటర్ అయితే తాగల, వెళ్ళట్లా, గొంతు దిగట్లా. ఇంకా నైట్ అయిందిగా, ఇంకా పెయిన్ ఎక్కువైపోతుంది. సో మా అమ్మ లిటరల్లీ స్టార్టింగ్ నాకు తెలిసినప్పటి నుంచి ఎలా ఉండేదంటే, చీరలు చాలా ఉండేవి. రోజుకి చీర కింద కట్టుకునేది ఊర్లో. కట్టుకున్న చీర కట్టుకునేది కాదు, ఎంత శుభ్రంగా ఉండేదంటే ప్రతిదీ నీట్గా ఉండాలి తనకు. బయట కూడా అలాగే చేసింది, మొత్తం నీట్గా ప్రతిదీ. ఫుడ్ తినేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేద్ది. సేమ్ అవే పోలు నాకు వచ్చినాయి. ఫుడ్ తినేటప్పుడైనా ఎప్పుడైనా ప్రతి ఒకసారికి రెండు సార్లు అలా చెక్ చేసుకుంటూ ఉంటా, ఏంటిది పురుగా ఏంటని కెలుకుతూ ఉంటా. సో మా ఫ్రెండ్స్ కూడా అదే అంటారు, ఏంట్రా ఫుడ్ తిన్నప్పుడు అది ఇది కెలుకుతా. అదంతా మా అమ్మ నేర్పించింది. అంట గిల్లడం, అందుకే చెయ్యి ఉంటుంది ఇక్కడ ఇలా గిల్లాలి, ఇలా ఎక్కడ గిల్లడం కూడా నాకు మా అమ్మ నేర్పించింది. లైక్ మా అమ్మమ్మకి ఒక్కతే కూతురు, అది కూడా మహారాణిలాగా అలాగే పెరిగింది. కానీ ఇప్పుడు ఈ సిచ్యువేషనే వరస్ట్, నచ్చలేదు లైఫ్ ఇలా. మేమంతా మా ఫ్యామిలీ అంతా ఆల్మోస్ట్ 5 మెంబర్స్ అలా అంతా ఏదన్నా ఎక్కువ అయ్యామంటే ఇది ఒక్కతే కారణం. నాకు ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు అక్కలు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు, అలా అలా మా ఫ్యామిలీ విస్తరింపజేసిందే మా అమ్మమ్మ, మా అమ్మమ్మ కూతురు మా అమ్మ. అది చల్లగా ఫ్యాన్ అయితే కుదరదు. నేనే లాస్ట్ ఉన్నా కాబట్టి నాకు మా అమ్మకి ఎక్కువ అటాచ్మెంట్ ఉండేది. ఎందుకంటే తెగ తినేవాడిని, తినేయడం, మా అమ్మ ఎక్కడ డబ్బులు దాచినవి తీసేసుకుంటాం, నాకు ఇచ్చేదిలే, తెగ ఇచ్చేది ప్రతిసారి. హైదరాబాద్ వచ్చేటప్పుడు ఇచ్చేది, బయటికి వెళ్తున్నప్పుడు ఇచ్చేది, ప్రతిసారి డబ్బులు ఇస్తూనే ఉండేది నాకైతే. చివరి ఆఖరికి ఇలా తెచ్చింది. ఇవన్నీ నాకు చూపించడానికి అన్నట్టు. నిజంగా చిన్నప్పటి నుంచి నాకు కష్టాలు తెలియదు, కష్టం అనేదే తెలియదు. బలి సత్యం. అలా కష్టం లేకుండా నేర్పించింది మా అమ్మ. పాన్ కార్డు, ఆధార్ కార్డులు, ఎవ్రీథింగ్ వాటెవర్ గవర్నమెంట్ అఫీషియల్స్ ఏదైనా మా అమ్మాయి చేయించేది, నేను వెళ్ళకుండా అంతలా చేసేది నాకు. అందుకే ఇంట్లో వాళ్ళకి ఎక్కువ కన్నా నాకే ఎక్కువ. ఎందుకంటే నేనే ఇక్కడ 10th వరకు వెళ్తూ ఉండి చదువుకొని, మా అమ్మ నాది అటాచ్మెంట్ ఫుల్ ఉండేది. ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్ళాను, స్కూలు, కాలేజు, డిగ్రీకి వెళ్ళినప్పుడు కూడా తీసుకుని వెళ్ళాను అంటే అర్థం చేసుకోవచ్చు.
ఆ బాండింగ్ మాది. ఆ బాండింగ్ స్టాప్ అయిపోతే మైండ్ కూడా బ్లాక్ అయిపోతుంది, ఏం చేయాలో తెలియదు. ఇప్పుడే లిటరలీ నేమ్స్ కూడా ఎవరికి కొన్ని నేనే గుర్తుపట్టలేకపోయేంత స్థితి వచ్చింది కొద్దిగా. అమ్మా కదా, మన ఇద్దరం చిన్నప్పుడు తెగ తినేవాళ్ళం ఇంకా. అందుకే డేంజరస్. ఏదన్నా హెల్త్ పరంగా ఇంట్లో వెళ్ళి చూసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందే చూపించుకోవాలి. మా అమ్మ అందరికీ సేవ చేసి అందరికీ చూసి ఇలా చేసింది. అది కూడా కొంతమంది వల్ల. నేను హైదరాబాద్ వెళ్ళకపోయి ఉంటే బాగానే ఉండేదేమో, వెళ్ళి తప్పు చేసినట్టు అనిపించింది ఫస్ట్ టైం. సో ఇది గైస్ మా అమ్మతో బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. వీడియో మీలో ఎంతమందికి నచ్చిందో వద్దులే, ఇవి కూడా అనవసరం. మా అమ్మ కోరిక మేరకు అయితే నేను ఇంకా ఈ వ్లాగ్ చేస్తున్నా అంతే. సరే బాయ్. చిన్నప్పుడు నాకు భయం వేస్తే మా అమ్మ దగ్గర ఇలాగ పడుకొని పోయేవాడిని. చిన్నప్పుడేంటి 10th వరకు ఇలాగ పడుకునేవాడిని కదమ్మా. ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లే. మొక్కలని చెప్పా కదా, ఇవే. ఒకటి మిరపకాయ, వంగ మొక్క, ఇవేం చామంతి, ఇవేంటో తెలియదు ఫ్లవర్స్, ముద్ద మందారం, బొప్పాయి చెట్టు, ఇది కాకరకాయలు కూడా పుట్టేసింది. లిటరల్లీ వ్యూ మాత్రం భలే ఉంటుంది ఇక్కడ కూర్చుంటే. రోడ్ సైడే కాబట్టి ఇల్లు ప్రాబ్లం ఉండదు. ఇవన్నీ చేసుకుంది మా అమ్మ పాపం.